సమిష్టిగా సత్తా చాటి మూడో టీ20 5 వికెట్లతో భారత్ గెలుపు. బ్యాట్తో మెరిపించి గెలిపించిన సుందర్, ఆసీస్ జోరును అడ్డుకున్న అర్షదీప్. 6న నాలుగో టీ20. హోబర్ట్ టీమిండియా సమిష్టి పోరాటంతో ఆస్ట్రేలియాతో జరుగుతున్న టీ20 సిరీస్ను సమం చేసింది. Player of the match Arshdeep Singh 3 వికెట్లకు 25 runs Aussies ప్రధాన బలగాన్ని దెబ్బకొట్టగా బ్యాటింగ్లో వాషింగ్టన్ సుందర్ 23 బంతుల్లో 49 not out, 3 ఫోర్లు 4 సిక్స్లు విధ్వంసకర బ్యాటింగ్తో ధనాధన్ మెరుపులతో భారత జట్టును గెలిపించాడు. దీంతో ఆదివారం ఇక్కడ జరిగిన మూడో టీ20లో సూర్యకుమార్ యాదవ్ బృందం 5 వికెట్ల తేడాతో ఆతిథ్య ఆస్ట్రేలియాను ఓడించింది. టీ20లో హోబర్ట్లో ఆస్ట్రేలియాకి ఇదే తొలి ఓటమి కావడం విశేషం. 5 మ్యాచ్ల సిరీస్లో రెండు జట్లు 1-1తో సమానంగా ఉన్నాయి. తొలి మ్యాచ్ వర్షంతో రద్దయింది. నాలుగో టీ20 గురువారం జరుగుతుంది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన ఆస్ట్రేలియా నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 186 పరుగుల ఆస్ట్రేలియా జట్టు భారీ స్కోరుని సాధించింది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పటిదాకా మనం ఆస్ట్రేలియా సిరీస్లో టీ20లో కానీ వన్డే సిరీస్లో కానీ ఇంతవరకు టాస్ గెలవలేదు. ఫస్ట్ ఈ మ్యాచ్లోనే మనం టాస్ గెలిచాము. సో ఈ టాస్ గెలిచిన తర్వాత ఫస్ట్ మనము ఫీల్డింగ్ తీసుకోవడం జరిగింది. ఆసీస్కి బ్యాటింగ్ ఇవ్వడం జరిగింది. అయితే మన ఇండియా టీంలో 3 మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. అవి ఏమిటంటే మన ఇండియా టీంలో అర్షదీప్ సింగ్ని, జితేష్ శర్మని, వాషింగ్టన్ సుందర్ని తీసుకోవడం జరిగింది. అయితే గత మ్యాచ్లో విఫలమైన మన భారత జట్టు ఈ మ్యాచ్లో అద్భుతంగా సమిష్టి పోరాటంతో సమిష్టి కృషితో విజయాన్ని అందుకుంది. అయితే ఇక్కడ అర్షదీప్ సింగ్ బౌలింగ్లో అదుర్స్ కాగా బ్యాటింగ్లో సుందర్ విధ్వంసాన్ని సృష్టించారు. వీరిరువురు ఆస్ట్రేలియాని నిలువరించారు. ఇక్కడ భారత జట్టు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. లేకుంటే భవిష్యత్తులో జరగబోయే టీ20లలో చాలా ఇబ్బందికరంగా మారుతుంది. టెస్టులలో, వన్డేలలో కెప్టెన్గా వ్యవహరిస్తున్నటువంటి శుభ్మన్ గిల్ ఓపెనర్గా రావటం, అతను విఫలమవటం జరుగుతుంది. సంజు శాంసన్ ఓపెనర్గా మంచిగా ఆడటానికి అనుకూలంగా ఉంటుంది. అతన్ని మిడిల్ ఆర్డర్లో పంపిస్తే విఫలమయ్యేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి సంజు శాంసన్ని, అభిషేక్ శర్మని ఇద్దరిని ఓపెనర్లుగా వాళ్ళని దింపినట్లయితే అద్భుతమైన రికార్డులను సృష్టించే అవకాశం ఉంది. కాబట్టి శుభ్మన్ గిల్ని టీ20లకి తప్పించి వన్డేలకి, టెస్టులకు మాత్రమే ఆడించాలి. తద్వారా మన భారత టీ20 జట్టు పటిష్టంగా తయారవుతుంది. పవర్ ప్లేలో అర్షదీప్ సింగ్, బుమ్రా ఇద్దరు అద్భుతమైనటువంటి స్వింగ్ బౌలింగ్ చేస్తారు. కాబట్టి వారిని ప్రతి టీ20లో ఆడే విధంగా చూసుకోవాలి. అర్షదీప్ సింగ్ వేసిన అద్భుత స్పెల్లు పవర్ ప్లేలో 2 వికెట్లు తీసుకోవడం జరిగింది. అదే పవర్ ప్లేలో ఇంకో వికెట్ కూడా పోయే అవకాశం కానీ క్యాచ్ ద్వారా చేజారటం జరిగింది. ఇక బ్యాటింగ్లో చెప్పనక్కర్లేదు, వాషింగ్టన్ సుందర్ వాష్ చేసి పడేసిండు. జితేష్ శర్మ జిగేల్ అనిపించాడు. వారిద్దరూ లాస్ట్ వరకు క్రీజులో ఉండి అద్భుతమైన విజయాన్ని చేకూర్చి మన భారత జట్టుకు మూడో టీ20లో అద్భుతమైన విజయాన్ని అందించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మన భారత బీసీసీఐ టీ20లలో ఎవరు ఆడుతున్నారు, ఎవరు ఆడట్లేదు, ఎవరు ఏ స్థానాల్లో పంపించాలనేది చూసి జాగ్రత్తగా జట్టును మాత్రం కూర్పు చేసుకున్నట్లయితే భవిష్యత్తులో మంచి మంచి విజయాలను అందుకునే అవకాశం ఉంది. అభిషేక్ శర్మ, సంజు శాంసన్ అద్భుతమైన ఓపెనింగ్ భాగస్వామ్యం నెలకొల్పే అవకాశం ఉంది. కాబట్టి నెక్స్ట్ మ్యాచ్లోనైనా సంజు శాంసన్ని తీసేసుకొని శుభ్మన్ గిల్ని పక్కన పెడితే మంచి ఓపెనింగ్ భాగస్వామ్యం రావడం జరుగుతుంది.